Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, మీకు ఇంట్లో సింపుల్గా వాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను ఈరోజు. మనం నార్మల్గా మీరు బయట వాక్స్ తీసుకునేటప్పుడు నార్మల్ వాక్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు అందులో చాలా టైప్స్ ఆఫ్ వ్యాక్సెస్ అనేవి వచ్చాయి. అందులో చాక్లెట్ వాక్స్ కానీ, వైన్ వాక్స్ కానీ ఇలాంటివి చాలా రకాలుగా వచ్చాయి. బట్ మనం ఇంట్లో అలాంటివి చేసుకోవడం కుదరదు కాబట్టి మనకు గోల్డ్ కోసం అంటే నార్మల్గా గోల్డ్ ఎఫెక్ట్ ఎలా వస్తుంది అంటే టర్మరిక్తో చేసుకుంటే కనుక మనకు అలాంటి ఎఫెక్ట్ అనేది వస్తుంది. గోల్డెన్ గ్లో టైప్లో మనకి ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. అలాగే మనకు పసుపు యాంటీసెప్టిక్గా యూజ్ అవుతుంది కాబట్టి మనం ఎంతగా వాడుకుంటే అంత బాగా రిజల్ట్ ఉంటుంది. నేను ముఖ్యంగా ఈ టర్మరిక్ని వ్యాక్సింగ్లో ఎందుకు కలుపుతున్నాను అంటే మనకు పసుపు అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్గా పనిచేస్తుంది కాబట్టి నేను ఈ పసుపు అనేది యాడ్ చేయబోతున్నాను. సో మనకు దానికి కావాల్సిన ప్రొసీజర్ ఏంటి అనేది నేను చూపించబోతున్నాను. అలాగే మనకు బయట నుంచి వాక్స్ తీసుకోవాలి, ఇంట్లో ఒకవేళ వాక్స్ చేయడానికి వస్తుందో లేదో అనే వారికి ఇది నేను సింపుల్గా చేసి చూపించబోతున్నాను. మీరు ఈజీ మెథడ్లో ఒక 10 మినిట్స్లో వాక్స్ అయిపోయేటట్టుగా నేను చూపించబోతున్నానండి. చాలా సింపుల్. ఇప్పుడు ఒకసారి ప్రొసీజర్ చూపిస్తాను నేను. సో ఫ్రెండ్స్, మనకు షుగర్, లెమన్ అలాగే టర్మరిక్ ఈ మూడు అయితే సరిపోతుంది దీనికి. సో నేను 1 బౌల్ షుగర్ తీసుకున్నాను. మీరు ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు చాలా టైమ్స్ ఇది చేసుకోవడానికి కుదురుతుందండి. ఎందుకంటే పాడు కాదు కాబట్టి కంప్లీట్ లెమన్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక పెద్ద లెమన్ అనేది తీసుకోండి, మీకు వాక్స్ చాలా బాగా వస్తుంది లెమన్ ఉండడంతో. తీగపాకం మనకు వచ్చినప్పుడు షుగర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు లెమన్ తక్కువ ఉందనుకోండి, మీకు అది ఏమవుతుందంటే డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ షుగర్ అనేది మనకు డ్రై అయితే ఎలా ఉంటుంది, పొడి పొడిగా అలా అవుతుంది. సో కాబట్టి లెమన్ అనేది కొంచెం పెద్ద లెమన్ అనేది తీసుకోండి. సో వేరే సీక్రెట్ ఏం లేదండి, లెమన్ అనేది ఎక్కువ ఉండాలి, లెమన్ జ్యూస్ అనేది. ఇది మునిగే వరకు మనం వాటర్ పోసుకుందాము. వాటర్ కూడా మీకు క్వాంటిటీ బేస్ ఏం లేదండి, షుగర్ ఎంతైతే తీసుకుంటారో అది మునిగే వరకు మాత్రమే మనకు వాటర్ అనేది అవసరము. అందులో నేను పసుపు అనేది యాడ్ చేస్తున్నాను.
సో ఇప్పుడు మనం షుగరు, పసుపు అండ్ నిమ్మరసం వేసాం కదా, ఇది కంప్లీట్గా కరిగిపోవాలి. మనకు తీగ పాకం కంటే కొంచెం ఎక్కువగా, తీగ పాకం వచ్చిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ పెడితే సరిపోతుంది. మీరు తీగ పాకం వచ్చేది మాత్రం గుర్తుపెట్టుకుంటే చాలండి. సో ఇది కంప్లీట్గా మెల్ట్ అవ్వాలంటే ఇంకొక 5 మినిట్స్ మనకు టైం పడుతుంది. సో నేను చూపిస్తాను మీకు కంప్లీట్గా కరిగిన తర్వాత. ఇప్పుడు కంప్లీట్గా కరిగిపోయింది కదా, ఇంకా కొంచెం మనకి ఏంటంటే థిక్నెస్ అనేది రావాలండి. మనకు నార్మల్గా కలుపుతుంటే తెలిసిపోతుంది ఇది. సో మనకి ఇప్పుడు ఈ నార్మల్గా మనకి బబుల్స్ వస్తున్నాయి కదా, సో ఈ బబుల్స్ వచ్చినప్పుడు ఒకసారి చూద్దాము. థిక్నెస్ అనేది తెలుస్తుంది చూడండి. నార్మల్గా మనకు తీసుకుంటే కనుక బాగా జారుగా కాకుండా థిక్నెస్ అనేది తెలుస్తుంది. నార్మల్గా మనకి ఎలా తెలుస్తుంది అంటే వాటర్లో కొంచెం బౌల్లో ఒక వాటర్ పోసేసుకొని చూసారు కదా, ఉండలాగా వచ్చినప్పుడు మీరు ఆఫ్ చేసేసుకోండి. మీకు పాకం అనేది నార్మల్గా తీగ పాకము, ముదురు పాకము అలా తెలియకపోతే మనకు లైట్గా ముదురు పాకం వచ్చినా కూడా మనం నార్మల్గా మెల్ట్ చేసుకోవచ్చు. లేదంటే వ్యాక్స్ హీటర్స్ ఉంటే కనుక వ్యాక్స్ హీటర్లో పోసుకున్నా మనకు మెల్ట్ అయిపోతుందండి. ఒకవేళ కనుక మీకు తీగ పాకం వచ్చే ముందు కొంచెం కన్ఫ్యూషన్తో ఆఫ్ చేశారనుకోండి, తీగ పాకం వస్తే కనుక వ్యాక్స్ అనేది కంప్లీట్గా రాదు. మనకు వ్యాక్స్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. సో మళ్ళీ స్టవ్ పైన పెట్టాల్సి వస్తుంది. మీరు ముదురు పాకం తీసుకున్నారనుకోండి లైట్గా, సో అది పర్ఫెక్ట్ వ్యాక్స్ అన్నమాట. సో ఇప్పుడు వ్యాక్స్ని నేను వ్యాక్స్ హీటర్లో పోసేసుకుంటున్నాను. మీకు ఒకవేళ వ్యాక్స్ హీటర్ లేకపోతే కనుక టెన్షన్ ఏం లేదండి, నార్మల్ ఒక స్టీల్ బౌల్లోకి తీసుకోండి. మీరు డబల్ బాయిల్డ్ ప్రొసీజర్ ద్వారా మీరు వ్యాక్స్ అనేది మెల్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే లైట్గా స్టవ్ పైన కూడా పెట్టొచ్చు. బట్ ఏంటంటే ఎక్కువ టైమ్స్ మనం స్టవ్ పైన పెడితే కనుక అది ఇంకా గట్టిగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు డబుల్ బాయిల్ ప్రొసీజర్లో ఆ బౌల్ని దాంట్లో పెట్టేసుకుంటే కనుక మీకు ఈజీగా మెల్ట్ అవుతుంది, ఈజీగా చేసుకోవడానికి, అంటే గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి మనకి చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక్కసారి చూపిస్తానండి నేను. చాలా వేడి ఉంది కాబట్టి.
కలర్ చూసారు కదా, అసలు మనకు ఎల్లో కలర్లో ఎంత బాగా కనిపిస్తుందో. మనకు హెయిర్ ఎటువైపుగా ఉంటే ఆపోజిట్ డైరెక్షన్లో మనం వ్యాక్స్ అనేది రాసుకోవాలి. మనకి ఇక్కడ చూడండి హెయిర్ అనేవి ఎలా వచ్చాయి అనేది చూసారు కదా, మనకి హెయిర్ అనేవి ఎలా తెలుస్తుందో. సో చాలా నీట్గా అవుతుందండి. నేను ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, అంటే మనకు ఆ ఎల్లో గ్లోనెస్ అనేది కూడా మనకు తెలిసిపోతుంది ఈజీగా. నేను ఓన్లీ ఈ పార్ట్ వరకే చేశాను కాబట్టి కంప్లీట్గా చేసుకుంటే కనుక వ్యాక్స్ మీకు నీట్గా అవుతాయి హ్యాండ్స్ కూడా. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.